శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని బృందావనం కాలనీ బృందావనం కళ్యాణ మండపం అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని కావలి పట్టణంలోని ICDC, పొదుపు సంఘాలు మరియు డ్వాక్రా మహిళలు, మెప్మా తదితర సంఘాల వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆహ్వానించారు. జ్యోతి ప్రజ్వలన ద్వారా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం సందర్భంగా మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందు సాగే విధంగా ధైర్యం కలిగి ముందుకు సాగాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మహిళమ్మ తల్లులకు చేస్తున్న సేవలు మరియు ఆర్థికంగా వారు అభివృద్ధి చెందుటకు డ్వాక్రా మహిళల ద్వారా తమ ఆర్థిక స్థితిగతులు మారే విధంగా చేస్తున్న సహాయక చర్యలను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. రాష్ట్ర అభివృద్ధికి, కుటుంబ అభివృద్ధికి మరియు తమ బిడ్డల ఉజ్వల భవిష్యత్తుకు మహిళమ్మ తల్లులు చేస్తున్న సేవలను, బాధ్యతలను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కొనియాడారు. పై కార్యక్రమంలో డ్వాక్రా, ICDC మరియు పొదుపు సంఘాలు, మెప్మా సంఘాలు అధికారులు,
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, నాతో పాటు
సభ్యులు మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
లెఫ్ట్, రైట్, బ్యాక్ అందరూ కూర్చొని నన్ను ముందుకు నడిపిస్తున్న మా తల్లులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరు ఇంకా ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలని దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదట డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి రూపాయితో స్టార్ట్ అయినటువంటి మీ విప్లవం ఈ రోజు 20 లక్షల రూపాయలు లోన్ తీసుకునే దాకా ఎదిగినటువంటి శక్తిగా మీరు అవతరించారు. ఎక్కడో వంట రూములకు పరిమితం కాకుండా మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ బిడ్డల అభ్యున్నతి కోసం భర్తతో సమానంగా మీరు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మీ బిడ్డలు అందరూ కూడా జీవితంలో 25 సంవత్సరాల లోపల సెటిల్ అవుతున్నారు.
కూడా జరిగింది. అతి తొందరలో దాన్ని కూడా మీకు అందించి షాపులు కట్టించి అందరూ కూడా ఇచ్చి ఈ కావలిని పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకుందాం. దాంట్లో మనం కూడా దాంట్లో పిల్లలు 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు పోతే ఓటర్ల రూపంలో ఉండేది 2,43,000 మంది అయితే దాంట్లో సగం మంది అంటే 1,20,000 మంది ఆడవాళ్ళు ఉంటే 1,20,000 మందిలో 70,000 మంది పొదుపు కడుతున్నారంటే 100కి 75% ఈ రోజున పొదుపులో ఉన్నారు. ఇంకా పొదుపులు పెంచండి. తప్పకుండా ఏ అవసరం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు అండగా మీ బిడ్డగా కావలి కాపు కాసుకునే వ్యక్తిగా కావ్య కృష్ణారెడ్డి MLA ఉంటాడని నమ్మి ధైర్యంగా మీరు ముందుకు పోండి. మీకు.
వారం 10 రోజుల్లోనే 60 కోట్ల 65 లక్షలు కౌంట్ చేసి మన డ్వాక్రా మహిళలందరికీ అందజేయడం జరిగింది. ఆ నమూనా చెక్కుని గౌరవ శాసనసభ్యుల గారి కూడా పంపిణీ జరుగుతుంది. అదే మాదిరిగా చేసి వారికి అందజేయడం జరిగింది. ఈ నమూనా చెక్కు కూడా గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీద కూడా పంపిణీ చేస్తూ కోరుతున్నాము. గౌరవ శాసనసభ్యుల వారికి శ్రీదేవి మేడం గారి చేతుల మీద కూడా ఒక బహుమతిని.
అందరికీ నమస్కారం. నా పేరు సౌజన్య. ఈ కావలి ప్రాజెక్టులో సిడిపిఓగా పనిచేస్తున్నాను. మహిళలందరూ కూడా మా మహిళలు ముందుంటేనే కుటుంబం ముందుంటుంది, కుటుంబం ముందుంటేనే సమాజం ముందుంటుంది. కాబట్టి మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా మనం మన కుటుంబంలో ఉన్న ఆడపిల్లలను ఒక రకంగా, మగపిల్లలను ఒక రకంగా చూడొద్దు. ఆడపిల్లలు ఎన్నో రంగాల్లో పైలట్గా కానీ, తర్వాత ఇంకా సునీత విలియమ్స్ గారు అంతరిక్షానికి వెళ్ళున్నారు. అలాగే కండక్టర్లుగా, డ్రైవర్లుగా, అలాగే ఇంకా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, వ్యవసాయ శాఖ అధికారులుగా ఎన్నో రంగాల్లో ముందుకు కొనసాగుతున్నారు. అలాంటి ప్రోత్సాహం మన మహిళలకి, మన పిల్లలకి, ఆడపిల్లలకి ఇచ్చినట్లయితే అన్ని రంగాల్లో ముందుంటారు. అలాగే వాళ్ళనందరినీ మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఆడపిల్లల్ని రక్షిద్దాం, ఆడపిల్లల్ని కాపాడుదాం, ఆడపిల్లల్ని చదివిద్దాం. ఈ నినాదంతో మేము ముందుకు సాగుతున్నాము ICDS project తరఫున. కాబట్టి మీరందరూ కూడా ఆడపిల్లల్ని మంచిగా.